హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో కర్ణాటక స్టైల్లో tomota rice అండి. చాలా రుచిగా ఉంటుంది. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈజీగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను రైస్ కోసం 1 గ్లాసు నార్మల్ రైస్ని తీసుకున్నాను. ఇందులోకి పావు గ్లాసు బాస్మతి రైస్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేసామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి నానే లోపల మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఉల్లిపాయలు, టమోటాలని, ఒక పచ్చిమిర్చిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ హీట్ చేసుకొని కొద్దిగా మసాలాలను వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది, వారికి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి వేగిపోయిన తర్వాత టమోటా ముక్కలు, కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవంతా వేగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కారానికి తగినంత కారం పొడి, అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఇలా వేగిపోయిన తర్వాత రైస్కి తగినంత వాటర్ వేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి 2 కప్పుల వాటర్ని వేసుకున్నాను. మీ రైస్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు రైస్లోని వాటర్ అంతా తీసేసి ఇలా మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. అప్పుడే బాగొస్తుంది రైసు. ఇలా బాగా మరిగించుకోవాలి. ఇదంతా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఇప్పుడు ఏమైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒక విజిల్ పెట్టుకుంటే చాలండి, రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. లంచ్ బాక్స్లోకి పెట్టుకునే వారైతే ముందుగా ఒక ప్లేట్లో రైస్.